200 యూనిట్ల కరెంటు లోపల కాల్చినటువంటి ప్రతి పేదవానికి ఉచిత కరెంటు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళా సోదరికి 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వాలని ఈరోజు రెండు గ్యారంటీలను డిక్లేర్ చేయడం జరిగింది.
500 రూపాయలకే సిలిండర్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ప్రభాకరన్న నాయకత్వం, ప్రభాకరన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు
కలిసి లేదు, పోతా ఉంటావా? అటే వస్తాను. చెయ్యలే, ఇంకా చెయ్యాలి.
రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు చేవెళ్ల సభకు వెళ్లే ముందు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది కాబట్టి మధ్యాహ్నం 2 గంటలకు ఈరోజు గృహజ్యోతి కింద 200 యూనిట్ల కరెంటు లోపల కాల్చుకున్నటువంటి ప్రతి పేదవానికి ఉచిత కరెంటు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళా సోదరిమణికి 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వాలని ఈరోజు రెండు గ్యారంటీలను డిక్లేర్ చేయడం జరిగింది. గతంలో కూడా మహాలక్ష్మి కింద బస్సు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల నుంచి 10 లక్షల దాకా ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం కింద డబ్బులు ఇవ్వడం జరుగుతుందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పథకాన్ని ప్రారంభించినటువంటి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, karimnagar జిల్లా పక్షాన మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఇంకా మిగిలిన గ్యారంటీలు కూడా రాబోయే కొద్ది రోజుల్లో, ఎందుకంటే ఇంకా ఈ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు కూడా కాలేదు కాబట్టి 100 రోజుల లోపల ఆ పథకాలు కూడా అమలుకు నోచుకునే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. రాబోయే కాలంలో ప్రతి పేదవానికి, ప్రతి పేదవాని గుడిసెకు ఈ యొక్క సిలిండర్ కావచ్చు, అదేవిధంగా కరెంటు మీటర్ ద్వారా 200 యూనిట్లు అందుతుందని, ఇంకా ఎవరైనా అందకుంటే కూడా వాళ్ళు అప్లికేషన్లు ఇచ్చినట్టుంటే వారిని పరిశీలించి తిరిగి వారికి పథకాలు చేరవేస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ యొక్క భాగంగా స్వీట్ల పంపిణీ, అదేవిధంగా పటాకాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మా యొక్క మహిళా సోదరిమణులు అందరం కూడా, మా యొక్క కాంగ్రెస్ పార్టీ karimnagar లీడర్లందరూ కూడా, బీసీసీఎల్ కావచ్చు, ఎస్సీసీఎల్ కావచ్చు, మైనారిటీ సెల్ కావచ్చు, అదేవిధంగా మహిళా సోదరిమణులందరూ కూడా ఈ యొక్క పథకాన్ని ఆహ్వానిస్తూ ఈరోజు గీతాభవన్ చౌరస్తా కాడికి రావడం జరిగిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. 500కే సిలిండరు, 200 రూపాయల 200 యూనిట్ల వరకు ప్రతి పేదవానికి ఉచిత కరెంటు ఇవ్వడం జరుగుతూ ఉంది. జై హింద్, జై కాంగ్రెస్. Komatireddy Padmakar Reddy, working president, Karimnagar. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పురమల్ల సింగ్ గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మరియు మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మరియు మిగిలిన ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, ఆది శ్రీనివాస్ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగం పాల్పంచుకున్న ప్రతి ఎమ్మెల్యేకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.